అందరికీ పేరు పేరున జై భీమ్. నా పేరు anil kadimpati, Bahujan Samaj party Kovur నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నాను. నా యొక్క ఎన్నికల గుర్తు ఏనుగు. బ్యాలెట్ నమూనాలో మొదటి వరుసలో ఉన్నటువంటి ఏనుగు గుర్తుపై మీ యొక్క పవిత్రమైన అమూల్యమైన ఓటు ముద్రను వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోవూరు నియోజకవర్గ ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Bahujan Samaj party ఈరోజు భారత రాజ్యాంగమే మేనిఫెస్టోగా పనిచేస్తున్నటువంటి పార్టీ. అందరికీ మెరుగైన మెరుగైన విద్య, వైద్యం మరియు ఉపాధి మరియు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా Bahujan Samaj party దేశంలోనే చిత్తశుద్ధి గల పార్టీగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదల పక్షాన నిలబడి కొట్లాడుతున్న ఏకైక పార్టీ Bahujan Samaj party. అందరికీ అక్షరం, ఆరోగ్యం, ఆర్థికం అనేక విషయాల్లో అనే విషయంలో అందరికీ అందే విధంగా Bahujan Samaj party పనిచేస్తూ మన బిడ్డల బంగారు భవిష్యత్తుకై బహుజన్ సమాజ్ పార్టీకి ఒక అవకాశం ఇవ్వవలసిందిగా నేను కోవూరు నియోజకవర్గ ఓటర్లకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అయితే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినా ఈనాటికి పేదరికం మరియు ఆకలి, అవమానాలు కోవూరు నియోజకవర్గంలో తాండవిస్తున్నాయి. ఎక్కడ ఏ పల్లెకి వెళ్ళినా అనేక సమస్యలతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీ వర్గాలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అవన్నీ గమనించి రానున్న పదమూడో తారీఖు జరుగు ఎన్నికల్లో మీరు ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా, డబ్బుకి, మద్యానికి లొంగకుండా స్వచ్ఛందంగా పోలింగ్ బూతులకు వెళ్ళి మీ యొక్క ఓటు ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా Bahujan Samaj party ద్వారా నేను anil kadimpati అని నేను విజ్ఞప్తి చేస్తూ నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చుటకు, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు నెరవేర్చుటకు నన్ను బలపరచవలసిందిగా, గెలిపించవలసిందిగా మీ అందరికీ పేరు పేరున జై భీమ్ తెలుపుతా ఉన్నాను. జై భీమ్, జై భారత్.